ఇష్టం, ఎన్ని ఎన్ని కావాలో మీరు తేల్చుకోండి, ఎక్కడెక్కడ కావాలో మీరు తే తేల్చుకొని నాకు ఫైనల్ చేయండి అని అన్న వీళ్ళకి వదిలేసిందా? అందుక ఈ తర్జన భర్జన ఇంకెన్ని రోజులు గ్యాప్?
అది చంద్రబాబు గొప్పతనం మూలంగా జరిగింది. చంద్రబాబు మంచి బార్గెయినర్, ఎవరితోనైనా బేరాలు ఆడటంలో మంచి ఎక్స్పర్ట్ ఆయన.
హ్మ్.
ఆ బేరాలు ఆ విధంగా ఆడి భారతదేశం మొత్తం మీద ఏ పార్టీతో కూడా ఇంత దా ఇంత భారీ బేరాలు జరగల భారతీయ జనతా పార్టీతో.
హ్మ్.
నితీష్ కుమార్దైనా లేకపోతే ఉద్ధవ్ థాకరేదైనా షిండేదైనా ఇంత ఇన్ని రోజుల పాటు ఇన్ని గంటల పాటు జరగల.
హ్మ్. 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 హ్మ్.
ఒక్క తెలుగుదేశం విషయంలో జరిగింది. ఎందుకంటే
మామూలుగా బీజేపీ ప్రాసెస్ ఎలా ఉంటది సార్? ఇప్పుడు ఇంతకుముందు మహారాష్ట్రలో చేసిన, ఇక్కడ చేసిన అక్కడ లోకల్ నాయకత్వాలకు వదిలేసిందా? వీళ్ళు ఫైనల్ గా నాకు ఇన్ని సీట్లు కావాలని అడిగి తీసుకున్నారా? ఓన్లీ మన ఇక్కడ మాత్రం అలా జరుగుతుందా?
లేదు, అక్కడ కూడా జాతీయ నాయకత్వం ఇన్వాల్వ్ అవుతుంది.
హ్మ్.
బీజేపీకి జాతీయ నాయకత్వం ఇన్వాల్వ్ అయ్యి అంకె తేల్చుద్ది.
హ్మ్.
అంటే బీజేపీ నాయకత్వం ముందు సర్వే చేయించుకుంటుంది, దాన్ని బట్టి మాకు ఇది కావాలని ఆ రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడేసి తేల్చుద్ది అవతల పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తేల్చాక ఆ సీట్ల విషయాన్ని జాతీయ కమిటీ వాళ్ళని ఒకళ్ళని పెట్టి వాళ్ళ పర్యవేక్షణలో రాష్ట్ర నాయకులు కూర్చుని మాట్లాడేటట్టు సెట్ చేస్తారు.
హ్మ్. అంటే అంకి వీళ్ళు చెప్తారా?
ఇదేంటంటే ఏది జాతీయ నాయకత్వం అడుగుతుంది.
అంకి వీళ్ళు చెప్ నాకు పదిహేను కావాలి లేదా ముప్పై కావాలని అంకి చెప్తుందా?
అవును, ఖచ్చితంగా అడుగుతుంది.
హ్మ్.
అలా అడిగి అందు అంటే ముందుగా అసలు వీళ్ళు కసరత్తు చేసుకుంటారు, మనకి ఎంత సీన్ ఉంది అన్నటువంటి.
హ్మ్.
ఆ కసరత్తు చేసుకున్న లిస్ట్ దగ్గర పెట్టుకుని మాకు ఇన్ని చోట్ల బలం ఉంది, మాకు ఇన్ని సీట్లు కావాలని అడుగుతారు జాతీయ నాయకత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లా కాదండి మాకెంత ఉందని వాళ్ళు కూడా లెక్క చెప్తారు.
హ్మ్.
అప్పుడు ఓకే మధ్య మార్గంగా ఇది అని చెప్పేసి ఓకే చేసుకున్నాక సీట్లు ఏంటన్నటువంటి విషయం రాష్ట్ర నాయకత్వం దగ్గర చూసుకోండి, మా పరిశీలకుడు మావాడు ఒకడు ఉంటారు జాతీయ నాయకత్వం నుంచి.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఒకళ్ళని పెట్టేవాళ్ళు ఇప్పుడు త్రీ మ్యాన్ కమిటీ పెడుతున్నారు.